దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభములు. శుభవార్త, దేవుని శుభవార్త. మనందరికీ ఈ దినము శుభవార్త, ఈరోజు శుభవార్త. ఎందుకంటే భూమి మీద ఆయన సమాధానము కలుగజేసి ఉన్నాడు. దేవుడు మనకి దీనులకి కృప అనుగ్రహించాడు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, శుభ సమాచారం ఏమిటంటే, భూమి మీద మనుషులందరికీ సమాధానం అంట. <laughs> సంతోషం, హ్యాపీనెస్. జీసస్ క్రాస్, సిలువలో ఆయన చేసిన బలియాగాన్ని బట్టి, ఆయన తీసుకున్న నిర్ణయాన్ని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెల్లించటం చాలా గొప్ప భాగ్యం. భూమి మీద మనుషులందరికీ సమాధానం అంట. భూమి మీద మనుషులందరికీ సమాధానం ఇచ్చి ఆయన కృపనిచ్చాడు. ఆయన దుఃఖపడ్డాడు. ఆయన వెలపెట్టుకొన్నాడు. ప్రేమను పంచమన్నాడు. పరిశుద్ధత కలిగి జీవించమన్నాడు. ప్రార్థన కలిగి జీవించమన్నాడు. ప్రయాస పడమన్నాడు. దీనులకి కృప అనుగ్రహించే దేవుడు కొంచెం బలంగా ఉంటారు. దీనులు కదా, అన్నీ కంట్రోల్గా దేవుని వాక్యము వారిని హృదయం పరిశుద్ధపరుస్తుంది కాబట్టి, పవిత్రంగా కొంచెం ఉంటారు కాబట్టి, వాళ్ళు ఎప్పుడు ఒక స్థాయిలో ఉండి వాక్యాన్ని ప్రకటిస్తూ, సువార్తను బోధిస్తూ, వారి యొక్క సౌందర్యము, యేసు యొక్క సౌందర్యము, యేసు యొక్క ప్రభావము, యేసు యొక్క పరీక్షలో గుండా వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఈ ప్రజలందరికీ ఒక మూల స్తంభంగా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, యేసు మా హృదయంలోకి రమ్ము అంటే అన్యులు పాపం వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. యేసు రక్తంలో మమ్మల్ని పరిశుద్ధపరచు ప్రభువా అని చెప్పమంటే, యేసు రక్తమా అంటే ఏంటి వాళ్ళకి తెలియదు పాపం. అప్పుడు చిన్నగా పాలుతో పెంచినట్టు వాక్యము, యేసు మా హృదయంలోకి రండి, మా కళ్ళును పరిశుద్ధపరచండి, మా నోటిని పరిశుద్ధపరచండి, మమ్మల్ని పవిత్రపరచండి అని మనము వారిని అడగాలి, చెప్పాలి. చెప్తున్నారు. సరే, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవార్తమానము దేవుడు గొల్లల ద్వారా మనకి నేర్పించాడు. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనం. ఆ దేశంలో గొర్రెల కాపరులు కొందరు పొలములో ఉండి రాత్రి వేళ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. వారు మిక్కిలి భయపడిరి. ప్రకాశమానం చూడడానికి పౌలు కూడా దేవుని దర్శనాన్ని, దేవుణ్ణి చూడ్డానికి ఒకసారి ఆయన కళ్ళు చిమ్మాయి. అంత ప్రకాశమానము, ప్రకాశం, ప్రభావము, ఆయన ప్రభావాన్ని ప్రకాశించేటప్పటికి పౌలు నిగ్గాయించిపోయాడు, కళ్ళు తిరిగి పడిపోయాడు. అంతే, ప్రభువా ఎవరు ప్రభువా అని అడగవలసి వచ్చింది. ఇప్పుడు దూతలు భయపడ్డారు. వారి చుట్టూ దేవుని మహిమ, దేవుని దూత మహిమ ప్రకాశించింది. ఈరోజు దేవుని మహిమ మన చుట్టూ ప్రకాశించాలి. చుట్టూ బాడీగార్డ్స్ ఉండాలి, చుట్టూ దూతలు ఉండాలి, దూతల సమూహము మనకు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు బలంతో నిండుకున్నప్పుడు, ఆత్మ బలంతో నిండుకున్నప్పుడు దేవుని మహిమ మీ మీద ప్రకాశించబడుతుంది. దేవుని కృప మీ మీద ప్రకాశించబడుతుంది. మీరు మౌనంగా ఉండలేరు. ఎప్పుడు సమాధానంతో, సౌందర్యంతో చాలా దేవుని ప్రభావాన్ని ప్రకాశిస్తారు. ప్రకాశించి దేవుని కృప హృదయంలోంచి జీవజల నదుల్లాగా బయటకు వెళుతుంది. చూడండి, దేవుని మహిమ వారు చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. ఏంటి అని. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానము, భయపడకండి. భయము ఎక్కడి నుంచి వస్తుందంటే, ఇశ్రాయేల్ ప్రజలు బందీగా ఉన్నారు. అలా బందీగా ఉన్నప్పుడు కీర్తనల గ్రంథం 66 అధ్యాయం 12వ వచనంలో చూస్తే, నువ్వు సమృద్ధి గల చోటికి నిన్ను రప్పించి ఉన్నాను. ఈరోజు యేసయ్య మనల్ని సమృద్ధి చోటికి రప్పించగలిగాడు. యేసు మాట వినటంలో సమృద్ధి ఇంకా కొందరికి అందలేదు. కొందరు కోపం దేశం, కొంత ద్వేషం చేత, కొంత మత విద్వేషాల చేత, కొంతమంది అసలు ముట్టుకుంటే అపవిత్రం అయిపోతామేమో అన్న కొంతమంది పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటారు. యేసు మాట వింటేనే అపవిత్రం అయిపోతాను అన్నట్టుగా ఉంటారు కొంతమంది. వాళ్ళ కళ్ళు తెరవబడలేదు. ఎందుకంటే కొంతమంది ఉన్నారు, అనేక మందిని నేను చూసినప్పుడు వారు యేసుని మాట వినలేకపోతారు. ఏంటి, యేసు మాట వినటమే నిత్య జీవము, యేసుని తెలుసుకోవటమే నిత్య జీవము. ఎందుకంటే ఆయన ప్రభావం అలాంటిది. ఆయన చేతుల్లో కొట్టిన, కాళ్ళలో కొట్టిన నర నరాల్లోంచి రక్తము చిందించి మనల్ని పవిత్రపరిచాడు. చూడండి, నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. సర్వలోక నివాసులారా, దేవుని గురించి సంతోషగానము చెయ్యండి. యేసుని గురించి సంతోషగానము చేయండి. సర్వలోక నివాసులారా, యెహోవాను గురించి సంతోషగానము చేయండి. నీవు బందీ గృహములో నన్ను ఉంచితివి. బందీగా ఉన్నాము. దూత ఏం చెప్తుంది? భయపడకండి. మనం అందరూ బందీగా ఉన్నాము, సంకెళ్లతో ఉన్నాం, బంధకాల్లో ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, చిక్కుల్లో ఉన్నాం. ఆదరించబడి ఉండాలంటే, మన సంకెళ్ళు విప్పబడాలంటే భయపడకండి. ఏంటంటే మొదటి మాట, ఇంజెక్షన్ మన ఒంట్లోకి చేస్తారు. ఆ ఇంజెక్షన్ ఎలా ప్రభావితం చేస్తుందంటే మనల్ని ఒకేసారి కొన్ని నిమిషాల్లో ప్రభావితం చేస్తుంది. మనకి ఎమర్జెన్సీ ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చారంటారు. అలాగా మిమ్మల్ని ప్రభావితం చేయాలంటే యేసుక్రీస్తు మీ హృదయంలో ఉంటాడు. కానీ మనల్ని శిక్షిస్తున్నాడు దేవుడు. ఎలా శిక్షిస్తున్నాడు? ఆ శిక్ష లేకపోతే నువ్వు వంగవు. యిర్మీయా గ్రంథంలో 46వ అధ్యాయము 27వ వచనం, నా సేవకుడైన యాకోబు భయపడకుము, ఇశ్రాయేలు జడియకుము, దూరములో నుండి నిన్ను రప్పించి ఉన్నాను, నిన్ను రక్షించుచున్నాను, వారున్న చెరల నుంచి నీ సంతతిని రప్పించుచున్నాను. ఎవరి భయము లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నిమ్మలించును, నెమ్మది పరుచుదును. నెమ్మది నీకు కలిగించాలని దూత ఏం చెప్తున్నాడంటే భయపడకండి. ఫస్ట్ భయపడకండి. యాకోబు అన్న చోట మీ పేరు పెట్టుకోండి. భయపడకండి, ఇశ్రాయేలు జడియకండి, దూరము నుండి నిన్ను రక్షించుచున్నాను. ఎవరు భయము లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నిమ్మలించును. దూరము నుండి అంటే పరలోకముంది, పరలోక సైన్య సమూహము మనల్ని ఏం చేస్తుంది? దూరము నుండి చూస్తుంది, రక్షించాలని ఎంతో తపన పడుతుంది. వారికి కావాల్సింది ప్రార్థన, పరిశుద్ధత. ప్రార్థన, పరిశుద్ధత, ప్రేమ.
ప్రయాసపడటం. వాళ్ళకి కావాల్సింది ఈ నాలుగేనండి. చూడండి, పరలోకంలో ఏం జరిగిందో చూడండి. ఇక్కడ దూరము నుండి నేను రక్షించుచున్నాను అంటున్నాడు కదా. దూరము నుండి అంటే పరలోకము ఉంది, పరలోకము నుంచి మనల్ని రక్షిస్తున్నాడు. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకి భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండిరి. అయితే ఇక్కడ ఒక శిష్టు వచ్చి పడింది, భయపడకండి, అంతానే బాగుంది. పరలోకంలో అందరూ ఎదురు చూస్తున్నారు మన కోసం. దేవుని సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకి భూమి మీద సమాధానం అని దేవునికి స్తోత్రం చేయుచుండ్రి. బాగానే ఉంది. కానీ ఈ భూమి మీద మనం కనెక్ట్ అయిపోయి ఉన్నాము దేనికి? శరీరానికి, పాపానికి. ఈ పాపము ఇలా ప్రవేశించినప్పుడు అలా పోవాలి అంటే చేతులు కడుక్కుంటే శుభ్రం అవుతలేదండి. అలాగే మన హృదయంలో పాపము ప్రవేశిస్తూ ఉంటుంది. అలా పాపము ప్రవేశించినప్పుడు మనం పరిశుద్ధులుగా ఉండాలంటే కీర్తనలు 66:18లో, అదే కీర్తనలో, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. పాపము నేను లక్ష్యం చేస్తే ప్రభు నా మనవి వినడు. అది వచ్చిందంటే ఎమ్మటనే తొరివి కొట్టేయాల. యేసు రక్తము నుంచి ప్రతి పాపమును పవిత్రంగా చేస్తుంది. అవునండి, అన్నిటికీ విరుగుడు ఉంది లోకంలో. జ్ఞానంతో నడుచుకోవాలి. జ్ఞానము మనకు ఉన్నది, జ్ఞానము దేవుడిచ్చాడు. దాన్ని చెయ్యక, ప్రయాస పడక, మనల్ని మనం పవిత్రపరుచుకోక, పరిశుద్ధులుగా ఉండక, ప్రార్థన చెయ్యక, ఈ బందీగా ఉండటం, బందీగా ఉండటం. ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రములు, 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 స్తోత్రములు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.